Hello YT family, ఈరోజు నేను పొటాటో కర్రీని ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. 2 పొటాటోస్ తీసేసుకొని దాన్ని పీల్ చేసేసి మొత్తం అంతా పీల్ చేసేసి నీట్గా కడిగేసి పొటాటోని ఉంచుకోవాలి. ఇక నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా పీల్ చేయాలండి. పీల్ చేసేసి నీట్గా కడిగేసుకొని సైడ్కి పెట్టేసుకొని అన్ని పొటాటోస్ని అలాగే పీల్ తీసుకుని పెట్టేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకొని పొటాటోని చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కూర అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నామంటే సరిపోతుంది కూరకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందులోనే ఈజీ అండి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకుని దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. అలాగే ఒక టమాటోని తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా పక్కన పెట్టేసుకో. నేను కట్ చేసిన విధంగా చిన్న ముక్కలు అయితే సరిపోతాయండి. కూరలోకి టమాటో మెత్తగా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసి,
ఆయిల్ కొంచెం వేడెక్కాక
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత
దీంట్లో కొంచెం హాఫ్ స్పూన్ శనగపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ముందుగా తరిపెట్టుకున్న ఆనియన్స్, అలాగే టమాటో, స్పూన్ సాల్ట్ అండ్ చిటికెడంత పసుపు.
ఒక
ఇది అల్లం మిక్స్ అండి. ఇప్పుడు కొంచెము కొత్తిమీర అల్లం పేస్ట్ వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఇది మిక్స్ చేసేసి వేసేయాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్ రెసిపీ.
కొంచెం వాటర్ వేసేసి ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, దగ్గర పడింది కదా పొటాటో అనేది.
ముక్కలు మెత్తపడిన potato curry ready. Thank you.